మిత్రులకు శుభోదయం. నీతి శ్లోకరత్నావళి 115వ శ్లోకం ఇలా చెబుతుంది. అహిత హిత విచార శూన్య బుద్ధేః శృతి సమయైర్బహుభిస్తిరస్కృతస్య ఉదరభరణమాత్ర కేవలేచ్ఛోః పురుష పశోశ్చ పశోశ్చ కో విశేషః. అహిత హిత విచార శూన్య బుద్ధేః, చెడు మంచి అనేటటువంటి విచారము శూన్యమైనటువంటి బుద్ధి కలవాడు, అనగా మంచి చెడులనేటువంటివి తెలియనటువంటి పట్టించుకోనటువంటి వాడు, బహుభిహి పెక్కింటి చేత అనేకమైన వాటి చేత, శృతి సమయై వేదముల యొక్క కట్టుబాట్ల చేత, తిరస్కృతస్య తిరస్కరింపబడినట్టు అనగా దూషింపబడినట్టు, ఉదరభరణమాత్ర కేవలేచ్ఛోః పొట్ట పూడ్చుకొనటం అంటే పొట్ట నింపుకోవటం మాత్రమే ముఖ్యమనే కోరికగా కలిగినటువంటి పురుష పశోశ్చ మనుష్య పశువునకును పశోశ్చ పశువునకును కవిశేష తేడా ఏముంటుంది అన్నాడు.
అహితహిత విచార శూన్య బుద్ధేః శృతి సమయైర్బహుభిస్తిరస్కృతస్య ఉదరభరణమాత్ర కేవలేచ్ఛోః పురుష పశోశ్చ పశోశ్చ కో విశేషః.
అందుకనే మహాకవి పోతన తన భాగవతంలో అంటాడు, శ్రీహరి భక్తి లేనటువంటి వ్యక్తి ద్విపాద పశువు అని. ఇటువంటి ద్విపాద పశువుల మూలంగా సమాజానికి ఏమిటి ప్రయోజనము అని ప్రశ్నిస్తున్నాడు నీతి శ్లోక రత్నావళిలోను. స్వస్తి.